హాయ్ అండి, ఈరోజు మనం ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న బీరకాయ అండి. బీరకాయతో రైస్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. అయితే బీరకాయ తింటే ఇమ్యూనిటీ పెరగడంతో పాటు గుండెకు కూడా చాలా మంచిదంటండి. బీరకాయలో పొటాషియం, మెగ్నీషియం మెండుగా ఉంటాయంట. ఈ హృదయనాళ వ్యవస్థ పనితీరులో కీలక పాత్ర పోషిస్తాయంటండి. ఈ మినరల్స్ శక్తివంతమైన యాంటీఆక్సిడెంట్లుగా పనిచేస్తాయంట. ఇవి ఫ్రీ రాడికల్స్తో పోరాడి గుండె కణాలు నష్టపోకుండా రక్షిస్తాయంటండి. దీంతో గుండె ఆరోగ్యంగా ఉంటుందంట. దీనిలోని విటమిన్ B5 చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుందంటండి. అయితే బీరకాయ కూడా బాలింతలకు, సర్జరీ అయిన వారికి, అనారోగ్యంగా ఉన్నవారికి పథ్యముగా ఈ బీరకాయని వాడతారంటండి. ఇప్పుడు మనము బీరకాయ రైస్ తయారీ విధానం చూద్దాము. ఇలా చూడండి, నేను ఒక పెద్ద బీరకాయ తీసుకున్నానండి. ఇలాగా పావు కేజీ పైనే ఉంటుంది, అర కేజీ దగ్గరలో పెద్దగా ఉందండి ఇది. ఇలా ఒక గ్లాసు రైసు, కొబ్బరికాయలో ఒక హాఫ్ చెక్క తీసుకున్నాను, పచ్చిమిరకాయలు, ఈ అవిసె గింజలు కూడా తీసుకున్నానండి. అవిసె గింజల వల్ల కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇక్కడ ఈ బీరకాయని తొక్కతో ఇప్పుడు మనం బీరకాయ రైస్ చేసుకుంటున్నామండి. జస్ట్ దానిపైన ఉన్న ఈనులను తీసాను అంతేనా, ఫీలర్తో ఈనులు తీసాను అంతేనండి. ఇప్పుడు మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకుని బీరకాయని నేను పెద్ద సైజుగానే కట్ చేసుకున్నాను. ఇందులో వాటర్ కంటెంట్ ఉండడం వల్ల బీరకాయలు మగ్గిపోతాయండి. పెద్దగా కోసుకున్న మనము ఎలాగ మిక్సీ కూడా పట్టుకుంటాము బీరకాయ మగ్గిన తర్వాత బీరకాయ రైస్ కోసమని. ఇందులో మనం బీరకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, మనం తినే కారం బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. నేను 6 పైన 7, 6, 7 పచ్చిమిరపకాయలు వేసాను. కరివేపాకు కూడా వేసి మనము ఫ్రై చేసుకుందాము. ఇవి మగ్గించుకుందామండి. ఇవి ఇందులో ఉప్పు కూడా వేసుకొని ఉప్పుతో పాటు ఈ బీరకాయని మగ్గించుకుందామండి. అయితే బీరకాయలో నీరు పుష్కలంగా ఉంటుందంట. అదనంగా దీనిలో గుజ్జులో సెల్యులోజ్, డైటర్ ఫైబర్ మెండుగా ఉంటుందంట. ఇది పేగుల కదలికను, జీర్ణక్రియను మెరుగుపరుస్తుందంట. మలబద్ధకంతో బాధపడేవారు వారి డైట్లో ఈ బీరకాయని తీసుకుంటే ఈ సమస్య దూరం అవుతుందని నిపుణులు చెప్తున్నారంటండి. మలబద్ధకంతో బాధపడేవారు ఒక గ్లాసు బీరకాయ రసంలో తేనె కలిపి తాగితే మలబద్ధకం సమస్య నుంచి తక్షణమే ఉపశమనం లభిస్తుందంట. సెల్యులోజ్ ఎక్కువగా ఉండటంతో ఇది మలబద్ధకాన్ని, మొలల వ్యాధిని నివారిస్తుందంటండి. మనం బీరకాయ బాగా మగ్గిపోయిన తర్వాత అప్పుడే అవిసె గింజలు వేసుకుని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఈ చల్లని తర్వాత మిక్సీ జార్లు వేసుకుని రుచికి తగ్గ సాల్ట్ వేసుకుని, మనం ఆల్రెడీ వేయించుకున్నప్పుడు లైట్గా వేసాము, దానికి రుచికి తగ్గ సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకుందాము. మనం రైస్ కూడా ఉడికించుకుని పెట్టుకున్నాము. కొబ్బరిని కూడా మిక్సీ పట్టుకున్నానండి. ఇలా మనం అదే పాత్రలో ఒక స్పూనున్నర నెయ్యి వేసుకుందామండి.
స్పూనున్నర నెయ్యి వేసుకొని, ఒక స్పూన్ ఆవాలు వేసుకుని, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని, జీలకర్ర చిట్టుపట్లు అన్న తర్వాత మినప్పప్పు, శనగపప్పు, వేరుశెనగ గుళ్ళు కూడా వేసుకుని వేయించుకుందాము. బీరకాయ అంటేనే శరీరంలోని వ్యర్థాలు, ఆల్కహాల్ అవశేషాలు, జీర్ణం కాని ఆహార కణాలను శరీరం నుంచి తొలగించి రక్తాన్ని శుద్ధి చేస్తుందంట. దీంతో లివర్ ఆరోగ్యాన్ని, పిత్త పనితీరును పెంపొందించడం ఇది కీలక పాత్ర పోషిస్తుందంటండి. లివర్ బైల్ రసాన్ని విడుదల చేస్తుందంట. ఇది లిపిడ్లు, క్రొవ్వులను విచ్ఛిన్నం చేయడంలో సహాయపడుతుందంట బీరకాయ. ఇది హేపాటిక్ నాళములో తేలెత్తే కామెర్లు, ఇతర ఇన్ఫెక్షన్లు నయం చేయడానికి ఔషధంలా పనిచేస్తుందంటండి. మనం ఇప్పుడు జీడిపప్పులు కూడా వేసుకుని ఇవి దోరగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న బీరకాయ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకుందాము. ఇవి లైట్గా వాటర్ అండి, మనం గిన్నె కడిగిన వాటర్ వేసుకుంటే చాలు. ఆల్రెడీ ఆయిల్లో మన బీరకాయ బాగా మగ్గింది. వాటర్ కూడా వేసుకుని 5 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుని కలుపుకుని, మనం మిక్సీ హాఫ్ చెక్క కొబ్బరి తీసుకున్నాం కదండి, అది మిక్సీ పట్టుకున్న కొబ్బరిని కూడా వేసుకుని, కొబ్బరి అంతగా వేగనక్కర్లేదండి. కొబ్బరి జస్ట్ ఇలా బీరకాయ మిశ్రమంలో కలుపుకొని మనం ఉడికించుకున్న రైసు చల్లారిన తర్వాత వేసుకుంటే ముద్దలాగా రాకుండా చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత రైస్ వేసుకోండి. మన ఇంట్లో ఉన్న రైస్తో కూడా మార్నింగ్ టిఫిన్ కింద కూడా మనం చేసుకోవచ్చండి. చాలా బాగుందండి బీరకాయ రైసు. చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మన పెద్దవాళ్ళు అప్పుడు నీరసంగా ఉన్న వాళ్ళకి, బలహీనంగా ఉన్న వాళ్ళకి ఇలా బీరకాయ కూర ఓన్లీ రసం వేసి పెట్టేవారండి. చాలా త్వరగా కోలుకునేవారు. పచ్చిమంటే బీరకాయ కూర, ఆనపకాయ కూర కంపల్సరీ 2 కూరలు పెడతారండి. ఇలా మనం ఈ రైస్ వేసుకుని కలుపుకుని, మన ఇంట్లో ఉన్న రైస్ అయితే మన ఇందులో ఉంచి ఆవిరి పొగలు వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ వేడన్నం కాబట్టి చల్లారిన తర్వాత వేసుకుని ఇందులో బాగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న మన బీరకాయ రైస్ రెడీ అయిపోయిందండి. నేనైతే లంచ్గా తయారు చేశాను. మనం టుడే స్పెషల్లో టేస్ట్ చూశానండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.